ఈ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీడియా పరప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. ఇప్పుడు వాళ్ళే ఏయేశారు కదా క్వశ్చన్ ఇప్పుడు అalle పట్టారు క్రీస్తు దేవుడు కారు. మీ సామాన్లు మాకు అక్కర్లేదు పెట్టేయండి సార్ ఏదో సామాన్లు అయిเป. అతనికి అతనికి బాల యేసు చాలా మంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతం మారారు అనేది అంటున్నారు అది కేవలం పథకాల కోసం లేకపోతే దానికి రీజన్ రీజన్ ఏ లేదు జస్ట్ గొర్రెని అంతే అంటే ఇప్పుడు పథకాల కోసం మారంటారా రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్ లో గొర్రెలు ఆ సునామీలో కూడు గూడు లేనోళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి చాలు చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు పేర్థం చేయి అప్పుడు ఇది ఇస్తాం కదా మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా మీరు వేదాలు ఏం చదవలే ఉపనిషత్తులు చదవలే అతను కూడా చదవలే అతను కూడా చదవలే కానీ ఓ మొక్క సాగని చెప్తే మీరు పూర్తి చేస్తారు అక్షర మొక్క రానుడు కూడా మీద మీదే అక్ష రాని వాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే ఎలా చెప్పావు ఈ మట్టి మట్లో ఉంది అది మనం అది మనం కానీ మార్కు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే అంటే బైబిలో నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును లేకపోతే శిక్షించబడును అది ఏంటమ్మా ఇప్పుడు మీరు డిమార్ట్ కో విజేతకో రిలయన్స్ కో వెళ్ళారు ఏం కొనాలో మీ అరిటమా మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు లేదా ఒక రెండు అరిట్టు కొన్నారు హీట్ ఎంత షాపులో ఇంతేనా అని అది అంటానికి లేదు ఎందుకని ఆ షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం అదేం లేదుగా లేదు అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా రావచ్చు రావచ్చా అక్కడ మనం క్వశ్చన్ చేయడం లేదు కదా మరి ఈ ఎవడండి క్వశ్చన్ చేయడానికి ఈడు ఎవడండి బెదిరించడానికి మొన్నే ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాలపీసు అదే సార్ ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి ఉన్నదమ్ముకోండి అని వాళ్ళు అడుక్కుంటాను రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక ఇంకో విషయం నేను లాంగ్ ఎగో ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగు నేను చెప్పి రెండు వేల పదమూడు పుల్లయ్య గారి పల్లెని తిరుపతి దగ్గర పల్లె ఆ పల్లెలో ఉన్నా ఓ స్టవ్ ఇప్పుడు ఎవడో వచ్చారు ఓ హిందీ అతను నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు మనకు అంత జ్ఞానం లేదుగా అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను ఎంత కొనొచ్చరా వాడు మాట్లాడాడు మాట్లాడితే మూడు వేలుకో ఎంతకో ఇచ్చారు ఇప్పుడు మనం వద్దు అని చెప్పి అక్కుందా లేదా మనకి ఏదో నచ్చలేదు అది వద్దని చెప్పచ్చుగా పడకపోయినా వద్దంటాము నచ్చకపోయినా వద్దని రెండు అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పచ్చుగా ఇప్పుడు వాడు ఎందుకు కొనవ అన్నాడు కుర్చీ మరపెట్టి ఉన్నాది కదా కూర్చుని సార్ కొన్నాం అందుకని చెప్పారు మీరు మిర్చి గురించి సార్ కుర్చీ గురించి ఆలోచించండి ఇప్పుడు ఆడేవడాడు ఆడు అడుక్కోవడానికి వచ్చాడు మా దగ్గర సామాన్లు కొనడానికి బెదిరించకూడదా ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు ఎందుకు పెట్టుకోకూడదు ఆయన నీ దగ్గర రాలే అదన్నమాట అదే అనమాట రామాయణం భవద్గీత భాగవతం అలాగ గోల్డ్ షాప్ లాంటిది వీళ్ళు రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్లు బ్యాగ్ అనమాట నెక్స్ట్ ఇప్పుడు ఇంతకీ నువ్వు తిరగేశావా ఒక పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుర్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వదిలేశాడు అది ఓకేనా లోతు అని ఒక క్యారెక్టర్ బైబిల్లో అదో క్యారెక్టర్ పేరు లోతు లోతుకి ఎల్తు బైబిల్లో ఉండేది లోతు బైబిల్లో ఉండేది బ్రూతు నో ట్రూత్ దట్ ఈస్ నాట్ ఎట్ ఆల్ పాత్ ఓకే ఇప్పుడు బైబిల్లో ఉండేది బూత్ అన్నారు నిరూపిస్తా ఇప్పుడు వేదాల్లో ఉండేది స్వామి నువ్వు చదివి చెప్పు ఇంకో విషయం చెప్పరా ఇంకో విషయం చెప్పరా ఇప్పుడు ఈ స్టవ్ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి ఆ రాబట్టి కదా నీ దగ్గరికి ఎవరైనా వేదాలు చదువు చదవకపోతే నాశనం అయిపోతా అని ఎవడ చెప్పట్లేగా కాబట్టి వేదం ఎంత గొప్పదంటే ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు అది చరిత్ర గట్టిగా వందేళ్ల క్రితం అద కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా కృణవంతో విశ్వమార్యం అంటుంది అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు ఎలా జయించాలి జ్ఞానంతో జయించు అంటుంది జ్ఞానంతో జయించాలి ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే అనోభద్రహాత లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచి అయినా నా చెవుల్లో పొడుగాక అంటుంది వేదం జన ఇందులో మతం ఉందా కులం ఉందా ప్రాంతం ఉందా భాష ఉందా దేవుడు ఉన్నాడు అంటుంది వేదం ఏమని చెప్పింది ఏకం సత్విప్రా బహుదా వదంతి అంటుంది దేవుడు ఉన్నాడు కానీ ఆ దేవుడిని తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి అంటుంది ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా ఎక్కడ కొనాలి మీ ఇష్టం మీ ఇష్టం అమ్మా డిమాడు బెదిరించే హక్కు లేదు రిలయన్స్ తోడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు విజయతోడు కూడా లేదు అవునా మీరు మీరు ఎక్కడ కొనాలి మీ ఇష్టం లేకపోతే పల్లికి ఫోన్ చేసి మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తగారు రెండు రూపాయలు పంపిస్తుందని చెప్తారు వచ్చాం కదా కానీ ఈడు ఎలా చెప్పడు మేము ఆల్రెడీ తయారు చేసిన రెస్టారెంట్లో నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు ఇప్పుడు నేను ఉన్నానమ్మా ఒంటి భోజనం కానీ ఒక భోజనం చేస్తాను ఇప్పుడు నీళ్ళేదో అవుతాను ఇదే జలమే బలం ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను ఎందుకని రేపు ఏకాశీ అవునా రేపు పొద్దున్న ఆ గురిసి మీకోసం నేను వడలు పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను నువ్వు తిను అంటాను అంతకు మంచిగా ఏం చేయలేదు కదా కాబట్టి నువ్వు నువ్వు వండేసి నువ్వు ఏం తినేయాలంటే ఎలాగా నువ్వు వండేస్తే తినేస్తారేటి కదా అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి నువ్వు ప్రయత్నం చెయ్యి అంతే కానీ వీడు వంట చేసాడు పెట్టినట్టు నమ్మేయడే ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందగా మనం అందరం ఓసారి చెప్పండి రామా రామ రెండు అక్షరాలు శివ శివ రెండు అక్షరాలు హరి హరి రెండు అక్షరాలు మధు రెండు అక్షరాలు గోవింద మూడు అక్షరాలు నారాయణ మూడు అక్షరాలు నాలుగు నాలుగు ఓకే నమ శివాయ ఐదు ఐదు నమో నారాయణాయ ఎనిమిది ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు అదవుతుందమ్మా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇది ముప్పై రెండు అక్షరాలు ముందు మొదలు పెట్టినప్పుడు రెండు చివర ముప్పై రెండు మధ్యలో పన్నెండు ఉంది ఉంది ఐదు ఉంది ఎనిమిది ఉంది ఉంది మూడు నీ ఇష్టం అసలు ఇవి ఎన్ని పిలవద్దును జస్ట్ ఓ ఒక్క ఒక్క అక్షరం చాలే నువ్వు మోక్షం పొందొచ్చు ఇన్ని ఆప్షన్లు మనం ఇస్తే మన పెద్దవాళ్ళు ఇస్తే నో నో మేము బొడ్డు కోసి పేరు పెట్టాం ఈ బొగడా బైబిల్లో ఆడి పేరు ఉంది దాని పేరుతో పిల్లవాళ్ళ విన్నీ జీసస్ అనే పేరు ఇంగ్లీషు ఇప్పుడు ఏసు బాల ఏసు కొత్త పీసు ఓరమాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు పీసు కదా ఆడి ఇప్పుడు మీకు ఇంకో మీకు అర్థమైన చెప్తాను మీ మీరేమనుకుంటారంటే ఈ కామెంట్లు పెడతారు కదా స్వామీజీ మీరు చాగంటి కోటేశ్వరరావు గారులాగా నెమ్మదిగా అవునమ్మ ఇలా ఇలా మెత్తగా చెప్పచ్చు కదా అంటారు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా అలా మెత్తగా నేను చెప్పను ఎందుకు చెప్పను కుండని కొట్టేటప్పుడు ఎలా కొట్టాలి టిక్ కొట్టు నెమ్మది కొట్టాలి అదే ఇనుముడు కాల్చి రెండు మొక్కలు చేయంటే ఎలా కొట్టాలి కొట్టాలి మనం అదే చేస్తాం ఇప్పుడు వాస్తవంగా చూసుకోవాలంటే హిందువులం మనము ఈ మతాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ మతాలు హక్కు హక్కుదారులుగా ప్రవర్తిస్తున్నారు ఇది కరెక్ట్ కాదనేది మీరు చెప్తున్నారు ఇదే విషయానికి వస్తే మొన్న చూసుకున్నట్లయితే మోదీ విషయానికి ప్రధాన మోదీ విషయానికి ప్రధానమంత్రి మోదీ విషయంలో తను హిందువులంతా నా వెనకాల ఉన్నారని ఎంతగానో నమ్మారు మరి అలాంటప్పుడు అంత నమ్మకం పెట్టుకున్న మోదీజీకి అయోధ్యలో కావచ్చు అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు మన కేదర్నాథ్లో ఎందుకు ఒక్క కూడా ఒక ఓట్ వేయలేదు కారణం ఏంటంటారు ముస్లిము తను ముస్లిం అని ఫీల్ అవుతాడు ఎందుకు ఫీల్ అవుతాడు రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తాడు వాళ్ళకు మ్యాండేటరీ ఉంది ఏంటంటే ఖచ్చితంగా సంవత్సరంలో ఓసారి ఖురాన్ పూర్తి చేయాలి అలాగే గొర్రెలు బైబిల్ చదివినా చదవపోయినా దాన్ని పట్టుకుని వెళ్తాయి అలాగే ఆ చర్చిలో చెప్పేటువంటి విషం ఎక్కించుకుంటాయి వాడి పేరు వరప్రసాద్ వాడి పేరు రాంబాబు వాడి పేరు సుబ్రహ్మణ్యం వాడి పేరు సాంబశివరావు కానీ శివాలయంలోంచి ప్రసాదం అంటే తింటాడు శివుడి పేరు గే శివుడు ప్రసాదం వద్దు ఓకే అని ఏమి ఎక్కింది అడిగి విషం ఎక్కింది అప్పుడు ప్రసాదం తినకూడదు అంటాడు ప్రసాదం తినమంటాడు ఎందుకంటాడు వాడికి విషం ఎక్కిచ్చారు మనకేమో విషయం ఎక్కించలేదు మనకి విషం ఎక్కించలేదు విషయం కూడా ఎక్కించలే అందువల్ల మనం ఓ పాట పాడుతుంటాం ఏంటది నువ్వు కూడా పాడతావు రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం మూడో లైన్ లో అబద్ధము సుందర విగ్రహ ఒరిజినల్ చెప్తున్నావు నేను చెప్పి డూప్లికేట్ పొట్టోడు మార్చాడు ఇది ఇది ఒరిజినల్ పచ్చబద్ధం కదా పచ్చబద్ధం కదా దాని అర్థం చెప్పమ్మా ఈశ్వరు అల్లా రఘుపతి రాఘవ రాజారాం పతితపావన సీతారాం సుందర విగ్రహమే ఘశ్యాం గంగా సాలగ్రం ఇలా ఉండేదాన్ని హిందూ ముస్లిం బాయిబాయిని పచ్చి అబద్ధాన్ని ఏమన్నాను పచ్చి అబద్ధాన్ని ప్రమోట్ చేయడానికి పుట్టుడు అలా చేశాడు ఒరిజినల్ సాంగ్ అది డూప్లికేట్ ఏంటి మూడోళ్ళైన ఈశ్వరుల తేలినా అంటే ఏంటి అర్థం ఏంటమ్మా అయితే ఏంటి అల్లా అయితే ఏంటి అన్ని నీ పేర్లే ఎవడు చెప్పాడు ఎవడు ఒప్పుకుంటాడు నిర్మల ఒప్పుకుంటుంది అనిల్ ఒప్పుకుంటాడు సునీలు ఒప్పుకుంటాడు సుబ్బారా ఒప్పుకుంటాడు అప్పారా ఒప్పుకుంటాడు దేవుణ్ణి రాముడైనా కానీ అల్లా అని కానీ యేసు కానీ ఎలాగైనా పిలవచ్చు అని ఇగో ఈ బ్యాచ్ ఒప్పుకుంటుంది ఒకసారి మసీదులో అలా ఒకసారి శ్రీరామ్ జయరాం జయజీరా చెప్పిస్తావా ఈ మాట ఒప్పిస్తావా చర్చిలో ఒప్పిస్తావా ఇప్పుడు నేను ఉన్నాను ఆడ అంటున్నానా అంటున్నానుగా మరి ఆడితో అనిపించు కాబట్టి నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను మొన్న ఎందుకు కొత్త చెప్పులు కూడా మీకెందుకు అంటే అన్ని మతాలు సమానం అంటే వాడతానని చెప్పరా నిరూపిస్తే మరి లెక్కలిత్తా మూడు వందల చెప్పులు ఏది బెటర్ అంటారు హలో కిరణ్